కదా
ఏ కార్లు?
అన్నిటి దగ్గరనేనా?
ఏ చందు.
ప్లీజ్ అది
ఓకే, జై హింద్.
పెట్టుకున్న వాళ్ళు ప్రైవేట్ ఫైనాన్షియర్లా సార్, లేకపోతే వేరే వెహికల్స్ కూడా పెట్టుకున్నారా సార్?
అసలు వాళ్ళు చాలామంది మీడియా ద్వారా పబ్లిక్ అందరు కూడా ఎవరైతే కారు ఓనర్ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీ కారు తాళాలు వేసుకునే విషయంలో కానీ అలానే మీ కారు రికార్డుల విషయంలో కానీ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఎవరైతే మీరు అది పోగొట్టుకొని మీరు దురాశకు లోనయ్యి ఇలాంటి అనాథరైజ్డ్ అనార్గనైజ్డ్ వ్యవహారం చేస్తున్నారు కాబట్టి ఇలాంటి వ్యక్తులపైన సో కొత్త చట్టంలో మాకు కొంచెం వెసులుబాటు ఏంటంటే దర్యాప్తుకు అవసరం లేకపోతే కోర్టు వారు.
Okay sir.
Right, మీరు ఒకసారి గుప్తా గారు రండి ప్లీజ్. ఒకసారి కూర్చోమ్మా. దా ప్రసాద్ కూర్చో, రాంబాబు కూర్చో. అంటే నిజంగా తాకట్టు పెట్టుకునే వాళ్ళమైతే చర్యలు తీసుకుంటాం, నో డౌట్. వారే పాపం ఆయన అన్నాడు, నాకు తెలియదు సార్ పాపం అన్నాడు. అడగండి ఏం జరిగింది.
నువ్వు సెట్ చేసుకొని అన్నీ మళ్ళీ ఏం ట్రావెల్ చేస్తారు అసలు మామూలుగా.
దీంతో పాటు అది కూడా చెప్పేద్దాం సార్, లక్ష్మీ దాన్ని కూడా వస్తుంది.
అందరికీ నమస్కారం, మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం. ఈరోజు 3 టౌన్ పోలీస్ స్టేషన్లో బోయిన్ వెంకట ప్రసాద్ అనే కంప్లైనెంట్ వచ్చారు. వారు ఈ నెల 3వ తారీఖు నాడు తనకు సంబంధించినటువంటి కారుని ఇట్లాగా ఇద్దరు అభిషేక్ మరియు ముంగర అభిషేక్ మరియు ఎల్లవప్పు భానుచందర్ అనే అతనికి వాళ్ళు కారులు రెంట్కి తీసుకొని తర్వాత నెలకి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పిన మిషన్ మీద వాళ్ళకి అద్దెకిచ్చారు. అయితే అతను ఒక నెల చెల్లించి రెండో నెల నుంచి వాయిదాలు చెల్లించకుండా తప్పించుకు తిరుగుతూ కారు కూడా కనపడకుండా చేశాడు. ఈ కారు ఏమైంది ఏంటని అడిగితే సరైన సమాధానం చెప్పబోయే తలకి ఇతను మోసం చేసి తన కారును మాయం చేశాడని తెలుసుకున్న తర్వాత 3 టౌన్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏలూరు టౌన్లో కూడా మిగతా 2 టౌన్లో అలానే ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్లో ఇదే విధమైన కంప్లైంట్స్ రావడంతో మన ఏలూరు 3 టౌన్ సిఐ గారిని దర్యాప్తు అధికారిగా నియమించి వీటి మెడిసిన్గా ఈ ఎవరైతే ఈ ముంగర అభిషేకు అదేవిధంగా ఈ భానుచందరు వీళ్ళిద్దరూ కూడా ఒక దీని కింద ఏర్పడేసి ఈ ఏదైతే ఈ కార్లు ఉన్న ఓనర్స్ అందరినీ మేము నెలకి మీకు మంచి రెంట్స్ ఇప్పిస్తాం అని చెప్పేసి ఈ కారులు తీసుకోవటం, ఈ కారులు 2 నెలలు 3 నెలలు పేమెంట్ చేయటం, 4వ నెల రాగానే వీటిని తీసుకెళ్ళి వాళ్ళకి తెలిసినటువంటి వ్యక్తుల దగ్గర తాకట్టు పెట్టేసుకుని డబ్బులు తీసుకొని వాళ్ళకు ఉన్నటువంటి వ్యసనాలకి జల్సాలకి వాడుకోవటం, తర్వాత కారు అడిగితే వాళ్ళని తిప్పించుకొని మోసం చేయటం, ఇలా కారు లేదని చెప్పటం, ఈ విధంగా వాళ్ళని బెదిరించటం, ఈ రకమైనటువంటి చేయటంతో రిపోర్ట్ ఇవ్వడంతో దర్యాప్తు చేసి వీళ్ళని అరెస్ట్ చేసి వీళ్ళని ఇంట్రాగేషన్లో భాగంగా చెక్ చేస్తే మొత్తం వీళ్ళు 6 కార్లు, అదేవిధంగా ఎవరైతే వీళ్ళు ఉన్నారో తాకట్టు పెట్టించుకున్నారో తాకట్టు ఎందుకు పెట్టుకున్నారని వాళ్ళని కూడా ప్రశ్నిస్తే, సార్ మా అబ్బాయికి హెల్త్ బాగోలేదని చెప్పి ఒకళ్ళు, అలానే రకరకాల పేర్లు చెప్పి వాళ్ళకి కాగితాలు తెచ్చిచ్చేస్తాము ఒక 2 రోజుల్లో 4 రోజుల్లో అని చెప్పేసి వాళ్ళకి కార్లు పెట్టి డిఫరెంట్ డిఫరెంట్ వ్యక్తుల దగ్గర కార్లు పెట్టి వాళ్ళ డబ్బులు తీసుకోవటంతో ఈ మోసం చేసిన అలానే బెదిరింపులకు గురి చేస్తున్నటువంటి ఈ మోసగాళ్ళని ఈ రోజు నాడు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ మీద ఆ చట్ట ప్రకారం తగినటువంటి ఎవిడెన్స్ని క్రియేట్ చేసి తగిన శిక్ష పడే విధంగా కూడా చేస్తాం. రండి, ఖచ్చితంగా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు వస్తే ఖచ్చితంగా కేసు తీస్తాం. ఇంకా మన ఎవరైనా భయపడాల్సిన అవసరం లేదు ఇందులో. ఖచ్చితంగా రండి, ఖచ్చితంగా రికవర్ చేసి వాళ్ళ కార్లు వాళ్ళ చేతికిస్తాం.
లేదు, ఎవరైనా ఫిర్యాదుదారు ఫిర్యాదు ఇవ్వండి, ఖచ్చితంగా కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తాం. అందరికి కూడా హెచ్చరిస్తున్నాం, గుర్తుపెట్టుకోండి. ఈ ఆర్గనైజింగ్ యాక్ట్ ఒకటి ఉంది మనకి బిఎన్ఎస్లో, భారత న్యాయ సంహితలో, గుర్తుపెట్టుకోండి. ఆర్గనైజింగ్ యాక్ట్ కింద ఇలాంటి నేరాలు చేసే వాటిని కూడా ఆర్గనైజింగ్ యాక్ట్ అంటారు. 11 కింద కానీ 112 కింద కానీ ఖచ్చితంగా 10 సంవత్సరాలు జైలు శిక్ష పట్టే శిక్షలు ఉన్నాయి. ఇలాగా మిమ్మల్ని మోసం చేసి ఈ ఆర్గనైజింగ్ ముఠాన్ని కూడా తొందరలో పట్టుకొని మీరు చెప్పినట్టుగా బైండ్ ఓవర్ చేయిస్తాం ఫస్ట్. అది తప్పితే వాళ్ళ మీద ఖచ్చితంగా ఫిర్యాదు వస్తే ఖచ్చితంగా చర్య తీసుకుంటాం. వేరే వ్యక్తులు ఉన్నారండి, ఇప్పుడు వాళ్ళు కూడా ఉన్నారు, మీరు వాళ్ళని కూడా ఎగ్జామ్ చేసుకోవచ్చు. మీరు వాళ్ళు ఏమి ఫైనాన్షియర్స్ కాదు, వాళ్ళు ఏంటంటే వీళ్ళు వెళ్ళి తెలిసిన వాళ్ళు అనమాట. ఇప్పుడు సపోజ్ తెలిసి అన్న ఈ కారు పెట్టుకొని నేను చాలా ఇది ఉందని చెప్పేసి వాళ్ళకి వాళ్ళ దగ్గర వాళ్ళని కూడా మోసం చేసి కార్లు వాళ్ళ దగ్గర పెట్టేసేసి డబ్బులు తెచ్చుకున్నారు. వాళ్ళు కనుక రికార్డు లేకుండా మీరు కనుక పెట్టుకున్నా ఇలాగ మోసపోతే మాత్రం మీ మీద కూడా చర్య తీసుకోవడానికి ఇప్పుడు వెనకాడం. ఇప్పుడు కూడా చెప్తున్నాం, దీని విషయంలో కూడా చాలామంది ఎలిగేషన్స్ పెట్టారు, అది అబద్ధం. కావాలంటే ఇక్కడే ఉన్నారు ఆ తాకట్టు పెట్టించుకున్న వాళ్ళు, వాళ్ళని కూడా మీరు అడగచ్చు, వాళ్ళు కూడా స్టేట్మెంట్ అడగండి, మీరు రికార్డ్ చేసుకోండి. మేము దర్యాప్తు విషయంలో క్లీన్గానే చేసాం. కాకపోతే కొంత అపోహమైనటువంటి అవాస్తవమైనటువంటి వార్త ఒకటి ప్రచురించడం అయింది, అది అబద్ధం అని క్లియర్గా చెప్తున్నాం. ఎందుకంటే మీకు ఏదైతే తాకట్టు పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇక్కడ పిలిపించాం ఈరోజు. ఈ మన పత్రికా ముఖంగా మీడియా ముఖంగా కూడా వాళ్ళని మేము ఖచ్చితంగా మీరు అడగచ్చు. వాళ్ళు కనుక నిజంగా కనుక డబ్బులు కనుక పోలీసు వారికి కట్టాము ఇచ్చాము అని అంటే మాత్రం అది డిపార్ట్మెంటల్గా యాక్షన్ కూడా తీసుకోవటంలో వెనకాడం. కానీ అబద్ధపు న్యూస్ రాయొద్దు, మేము చెప్తూనే ఉన్నాం, అయినా కానీ రాశారు, అది కరెక్ట్ కాదు. ఒకసారి వెరిఫై చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఉండాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఎవరైతే ఈ రెంటలకు ఆశపడి ఇట్లాంటి మోసగాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు రెంటలకు పెట్టుకునేటప్పుడు అది రికగ్నైజ్డా కాదా వెరిఫై చేసుకోండి. లేదా మీకు డౌట్ వస్తే 112 కాల్ చేస్తే మమ్మల్ని కూడా వెరిఫై చేయమంటే మేము వెరిఫై చేసిన తర్వాత, ఎందుకంటే మీ విలువైనటువంటి లక్షల రూపాయలు ఖరీదు చెందినటువంటి కార్లు కాబట్టి మీరు అది పోగొట్టుకొని మీరు దురాశకి లోనయ్యి ఇలాంటి అనాథరైజ్డ్ అనార్గనైజ్డ్ వ్యవహారం చేస్తున్నారు కాబట్టి ఇలాంటి వ్యక్తులపైన ఒక అనుమానం ఉంటే మాకు తెలియపరచవలసిందిగా మీ అందరి ద్వారా ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.